రూరల్లో ఉన్నాయి మేడం 3. అంటే అర్బన్లో లేదు మేడం ఏమన్నా.
అది ఎక్కువ కాస్ట్ ఉంది.
Any evacuations are required today? Today, any evacuations required? Evacuation.
Bypass Devaraj statue దగ్గర ఒకసారి చూపిస్తా అంటున్నారు. అంటే శాండ్ బ్యాగ్లు ఇంతకుముందు ఏదో పెట్టారంట.
ఆల్ ఆఫ్ దెమ్ ఎస్టీస్ ఇంకా. సరే.
ఆల్రెడీ షిఫ్ట్ చేశారు సార్ అక్కడ. ఒక జస్ట్ 20 ఫ్యామిలీస్.
ఆకివీడు అలాంగ్ విత్ there ఉండేవాళ్ళు.
Yes madam.
ఎస్టీస్ ఉంటారు.
సమతా నగర్ అనేసి.
అదే సమతా నగర్ ఎస్టీస్ని షిఫ్ట్ చేశారు.
Yes madam.
అయినా వాళ్ళంతా వచ్చి మన జెడ్పీ హై స్కూల్కి వచ్చారా?
ఎస్ మేడం, అక్కడికి మూవ్ చేస్తారు. తహసీల్దార్ అక్కడ చూసుకుంటారు.
అదే లాస్ట్ టైం. పశ్చిమ గోదావరి జిల్లాకి తీర ప్రాంతంలో ఉన్న మండలాలకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా జిల్లాలో ఉన్న అధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మనకి జిల్లా స్థాయిలోను మండల స్థాయిలోను అన్ని చోట్ల కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశాము. మనకి ఒక ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా 36 మెంబర్స్తో వచ్చి నర్సాపురంలో స్టేషన్ అయ్యి ఉంది. ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం సభ్యులు, తర్వాత పోలీస్, రెవెన్యూ, ఇతర డిపార్ట్మెంట్స్ అందరూ కూడా టీమ్స్ లాగా విలేజెస్లోకి వెళ్ళి ప్రజలందరికీ కూడా ఈ సైక్లోన్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే మనకి అక్కడ తీర ప్రాంతం వెంబడి చెప్పి 16 సైక్లోన్ షెల్టర్స్ మనం రెడీ చేసుకున్నాము. అక్కడ మొగల్తూరు, నర్సాపూర్ మండలాల్లో ఉన్న 10,000 మంది ప్రజల్ని షిఫ్ట్ చేయడానికి 16 షెల్టర్స్, అక్కడ షెల్టర్స్ అన్నీ కూడా నీట్గా చేసుకుని drinking water, food, medical camps అన్నీ కూడా పెట్టుకుని మనం రెడీ చేసుకున్నాము. ప్రజలందరినీ కూడా ఈరోజు సాయంత్రం నుంచి అక్కడికి షిఫ్ట్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. అలాగే అన్ని departments, electricity department, irrigation department, revenue, police, fire and disaster management, medical and health, R&B, national highways అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాం. ఎటువంటి వైపరీత్యానన్నా కూడా ఎదుర్కొని సామాన్య జనజీవన స్రవంతికి ప్రజలు తీసుకురా వచ్చే విధంగా అంత అప్రమత్తంగా ఉన్నామండి. అదేవిధంగా మేము ప్రజల్ని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈవేళ రేపు ఎల్లుండ సైక్లోన్ తీవ్రత ఎక్కువగా ఉన్న సందర్భంలో ప్రజలందరూ కూడా అవసరమైతే తప్పితే బయటికి రావద్దు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. అదే తీర ప్రాంతాలు, నదీ తీర ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాలకి స్నానాలకి, టూరిజంకి వెళ్ళొద్దు అని చెప్పేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
District we are already madam చెప్పిన ఆల్ ఇన్స్ట్రక్షన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సరిగా చేస్తున్నారు. మేడం అపీల్ చేసిన same thing we are also appealing. మన control room is functioning in the collectorate. ఏమైనా ఎనీ డీవియేషన్స్ are found, వెంటనే మనకు ఇన్ఫార్మ్ చేసింది. Will ensure that it is been done. దీనివల్ల ఫేక్ ఇన్ఫర్మేషన్ కానీ ఫాల్స్ న్యూస్ కూడా అవాయిడ్ చేయాలి. నిన్న కూడా కొంతమంది రిగార్డింగ్ పేరుపాలెం బీచ్ ఓపెన్ ఉంది, అట్లాగే న్యూస్ పెట్టినారు. But please kindly avoid such kind of mischievous message. వాస్తవంగా ఉంటే ఇమీడియట్లీ ఫ్లాష్ చేసి so that we can take rectifying measures. Beach will be closed. అందరూ సముద్ర places next 3-4 days వరకు, till the cyclone does not recede, will make sure it is closed only. ప్రజలు కూడా అపీల్ ఉంది, మీకు కూడా అక్కడ వెళ్ళలేదు. Anyways, our people are over there. రేపు it will be cyclone will hit very hard. మన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. So please cooperate with the police and revenue administration.